ఆ దామరాకు మీద అగో సాప గుడ్డు లోపలికి విడిపోతుంది ఆ దేవయాన. మచ్చగుడ్డు అవతారం ఎత్తింది కన్న తల్లి దేవయాన. ఆగో బాయి లోపల దేవయాన సంగతి దామరాకు మీద ఉండని, ఇక్కడి సంగతి ఇక్కడ ఉండంగి అచ్చమల్ల తోటకు పనమటి బాగాన అటువంటి మాత్రమనగా భర్త చచ్చిపోయిన ఆడపిల్ల.
మరి కన్న తల్లి కనకవాది రంగుల మారు లోపల ఉన్నది. మరి పెద్దవాడు కోటరెడ్డి, చిన్నవాడు శ్రీకృష్ణరెడ్డి మారారు. ఇద్దరు పిల్లగాళ్ళు బడికెళ్ళిపోతున్నారు. బడి లోపల పిల్లగాళ్ళు చదువు శాస్త్రాలు ఏరువంగా అగో లోగిళ్ళ లోపల ఉన్న కన్న తల్లి కనకవాతి అయ్యో ఏమంట ఉన్నది రా ఓ దేవుడా,
ఏమంట ఉన్నది హీరా ఓ దేవుడా,
తల్లి ఏమంట ఉన్నది రా ఓ దేవుడా,
తల్లి ఏమంట ఉన్నది హీరా ఓ దేవుడా,
అయ్యో ఆడపిల్ల కనకవాతి కనకవాతి,
అడవిల్ల కనకవాది కనకవాది,
అయ్యో అమ్మవారు కనకవాతి ఓ దేవుడా,
అమ్మవారి కనకవాది ఓ దేవుడా,
ఏడేడు మిద్దల్ల కలియేడు లోగిళ్ళ లోపల కన్న తల్లి కనకవాది ఏమనుకున్నది, సేను చిలకల్ల పంట పొలాలు చూసి వస్తా. మరి కన్న తల్లి కనకవాది ఏడుగురు అపరాంత దాసులు ఎంబడి పెట్టుకొని సేను చిలకల్లకు పోతానన్నదా. అయ్యో ఆడవిల్ల కనకవాతి కనకవాతి,
అడవిల్ల కనకవాది కనకవాది,
అయ్యో దాసుల వేడికచ్చే ఓ దేవుడా,
దాసుల వేడికచ్చే ఓ దేవుడా,
ఏమిటమ్మ దాసిలాలా దాసిలాలా,
అయ్యో ఏమిటమ్మ దాసిలాలా దాసిలాలా,
దాసి మీకన్నా ఎక్కువనే దాసిలాలా,
అయ్యో మీకన్నా ఎక్కువనే దాసిలాలా,
ఇక నాకు ఎవరు ఉండే దాసిలాలో.
నాకు ఎవరు ఉండే దాసిలాలా.
దాసి
ఓయ్
అమ్మ ఏందవ్వా?
ఇలా అచ్చమల్లె తోట పోయి పూలు పుష్పాలు తెంపుకొస్తారా అని మీరు పోయి
అవా పూలు పుష్పాలు తెంపుకొని వచ్చినావు.
ఆ ఓయ్
అవా నువ్వు భర్త పేరు కాంచెలు చేనంటలేవు చిలకంటలేవు, పాలేర్లు పదిహేను మంది పాలేర్లు అయిరి, ఒక్కరు అటు ముఖం చూడపోతే చేయకపోతుంది.
ఆ ఆ ఆ
ఏమైనా కొడుకు ఏం చేస్తాను, ఏ బాడక పెట్టి చేస్తాను.
అవు ఓయ్
అవా ఆ పొలం కాడికి పోయి చూసేద్దాం, పొలాలను చూసుకుని వద్దాంపా, పోదాంపా.
పోదామా? ఆగో గానాడు మాత్రమనగా భర్త చనిపోయి అప్పటికి ఆగో పదహారేళ్ల పొద్దయితున్నది.
ఆ
కన్న తల్లి కనకవాతి దేవి ఆగో మా సేన్లు శిలకలు చూసి వస్తా అని ఆ తల్లి మాత్రమనగా కనకవతి దేవి ఏమో తెలియని అడవిల్లా ఆగో సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఎట్లా బయలు వస్తున్నది ఆ కనకవాతి, ఎట్లా వస్తున్నది.
ఆ ఆ ఆ ఆ
సిరులు ఉన్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో, సిరులున్నది తావులెందుకమ్మా ఈ పల్లెల్లోనా.
తిరులున్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో, సావులెందుకమ్మా మన పల్లెల్లోనా?
తిరులున్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో, తిరులుండని తావులెందుకమ్మా ఈ పల్లెల్లోనా.
ఈ తెలంగాణ
పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో. తిరులుండి సావులెందుకమ్మా మన పల్లెల్లోనా?
గలగల పారటి గోదారున్నది వెలుగులు నిన్నది ఎన్టీపీసీరా గనుల రాని మన సింగరేణిరా ఎస్సీఐ మన కండగుందిరా.
ఎస్సీఐ మన కండగుందిరా, ఎస్సీఐ మన కండగుందిరా.
బల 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 అది రాత్రింబవళ్ళు తేడలేదు కదరా మన రామగుండము, దేశానికే వెలుగులు ఎత్తిందో.
విద్యుత్తుకున్నము
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. తిరులుండి సావులెందుకమ్మా మన పల్లెల్లోనా?
కరీంనగర్ మన కమల బిడ్డర ఆదిలాబాదు మన కండగుందిర మేధావులకు నిలయమైనది మేడి జిల్లరా.
గడ్డముల మెదకు జిల్లరా.
మేడిగడ్డ మన మెదకు జిల్లరా, మేడిగడ్డ మన మెదకు జిల్లరా.
బల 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 అది నైజాం రాజుల నడ్డి విరిసినారో మన నిజామాబాదు, కాకతీయులకు పుట్టినిల్లు కదరా మన ఓరంగల్లు.
ఓరుగల్లు. తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. తిరులుండి సావులెందుకమ్మా మన పల్లెల్లోనా?
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి రాజు మల్లేలా రాజు మల్లేలా తిగా మల్లేలో రెడ్డు మల్లేలా.
అల్లనేరాడి అల్లనేరాడి రాజు
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి రాజు మల్లేలా రాజు మల్లేలా తిగా మల్లేలో రెడ్డు మల్లేలా.
అల్లనేరాడి అల్లనేరాడి రాజు మల్లేలో, మల్లేలో మల్లేలో తీగ మల్లేలో.
ఓరి అడవి బాటలు బాటలు పట్టేనా, ఈ అడవి తొవ్వలు తొవ్వలు పట్టేనా, అది నర్ర జంగాలి కలిగే ఉన్నారా.
నీ మాటలో బాటలు పట్టేనా, నీ తొవ్వలో తొవ్వలు పట్టేనా. నల్ల జంగాలు కలిగి ఉన్నది.
కన్న తల్లి కనకవతి అటువంటి మాత్రమనగా అచ్చమల్ల తోట నిచ్చమల్ల తోటల్ల వల్ల భూములల్ల వల్ల శిలకల్లల్లా ఆగో తిరుక్కుంట తిరుక్కుంట కన్న తల్లి వచ్చేడు తోవలో పాడా. ఇక ఎర్రాటి ఎండకాడ ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఓరి గుమ్మాడి సందమే ఓ దేవుడు,
ఓ దేవుడా,
ఇక గుమ్మాడి పండు ఓలే ఓ దేవుడా.
గుమ్మడి పండు ఓ దేవుడా.
ఆగో కన్న తల్లి కనకవతి ఏనాడు పోతున్నదో ఆ తల్లి వచ్చేటి తోవ లోపల. బాబా ఏంది ఏమైంది?
లొల్లి పెడితే అర్థం కాదు. ఆగో కన్న తల్లి కనకవతి దేవి మా భూములు చూసుకొచ్చుకుంటా నా భర్త చచ్చిపోయిన కాడికెళ్ళి నా భూములు చూస్తలేను, జాగలు చూస్తలేనని వాళ్ళ భూములల్లా వాళ్ళ చెలికల్లల్లా ఆ తల్లి తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తా అంటే ఎర్రటి ఎండ మీద ఎండ కొడతా అంటే కింద ధరణి కాలుతుంది. దామరమసొంటి ప్రాదాలు ధరణి మీద పెడితే గవ్వలోల పొక్కులు వచ్చి పొక్కులు అవిచిపోయి మారు పొక్కులు వస్తున్నాయి. శిల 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 కాళ్ళ పొంటి చిమ్మిచ్చి రక్తము గారుతున్నది. ఆ తల్లి కనకవతికి, ఆ తల్లి కనకవతి దేవికి దమ్ము కొట్టి దాహము ఏనాడు అవుతున్నదో ఆ దాసుల గడ్డమాట ఓ దేవుడా,
దాసుల గడ్డమాట ఓ దేవుడా,
అడ్డము నాది కనకవతి
అయ్యో అడ్డమ్మ తిరిగి రాని కనకవాది.
బిడ్డలాలా ఓ దాసులాలా,
ఇక ఏమిటమ్మ దాసిలాలా దాసిలాలా,
ఇక ఏమిటమ్మ దాసులాలా దాసులాలా,
ఇక ఏమిటమ్మ దాసిలాలా దాసిలాలా,
ఇక మీకన్నా ఎక్కువనే దాసులాలా,
అయ్యో నీకన్నా ఎక్కువనే దాసిలాలా,
ఇక నాకు ఎవరు లేరు దాసులాలా,
ఇక నాకు ఎవ్వరు లేరు దాసిలాలా.
దాసి బిడ్డలాలా.
ఆ
అమ్మా ఓ వాళ్ళు లొల్లి పెట్టకుర్రా, ఇదివరకు మంచిగానే ఉంటుంది కాదులా. ఏయ్ అప్పుడు అరే అల్లా చెప్పినా ఆగో దాసి బిడ్డలాలా,
ఆ
ఈ అడవి లోపల మాత్రం అనగా నేను అటువంటి నాకు దమ్ము కొట్టి దాహం అయితంది.
ఆ
మనుషులందరూ అన్నం మీది పురుగులు,
ఆ
అన్నం లేకపోతే మానవుడు వారం రోజులు బతుకుతాడు కానీ నీళ్లు లేకపోతే మానవుడు నిమిషం బతకవాడు. ఆగో నాకు దమ్ము కొట్టి దాహమైతుంది కాబట్టి ఆగో అల్లంత దూరాన మన చమల్లె తోటని చమల్లె తోట బొడ్డు కోసంగి సర్వ సంపంగి దేవ గన్నేరు పూల పుష్పముల తోట ఉన్నది. ఆ తోట లోపల బలరామని బాయి ఉన్నది. ఆగో తంతె తంతెల బాయి తగు వరుసలతోనున్నది. అందమైన బాయి, బాయి లోపల చూడబోతా అంటే నీళ్ళేమో సూతే సుక్కోలే ఉన్నాయి, నీళ్లు మాత్రం తాగబోతే తీయంగా ఉన్నాయి. ఆ బాయి కాడికి పోతా నేను నీళ్లు తాగుతా అని కన్న తల్లి కనకవతి దేవి ఆగో దాసోళ్ళను మాత్రం మనకి ఎంబడి పెట్టుకొని బాయి బేటికి వస్తుంది ఆ కనకవతి. ఆ బాయి కాడికి వచ్చినది ఓ దేవుడా,
బాయికాడికి వచ్చినది ఓ దేవుడా,
బాయి కాడికి వచ్చినది ఓ దేవుడా,
బాయికాడికి వచ్చినది ఓ దేవుడా,
యా కన్న తల్లి కనకవతి కనకవతి
ఇక కన్న తల్లి కనకవాది కనకవాది.
అవ్వలాలా అక్కలాలా ఆలకించేటి దాతలాలా, ఇది వర్రక జరిగిన కథ ఒక్కెత్తు, ఇప్పుడు జరగబోయే కథ ఒక్కెత్తు. కన్న తల్లికి భర్త చనిపోయి అప్పటికి పదహారేళ్ల పొద్దు అవుతుంది. నా భూములు చూసుకుంటా దాగలు చూసుకుంటా అడవిలోకి వచ్చినందుకు ఆ తల్లికి దాహమైంది. దాహమైన కన్న తల్లి కనకవతి దేవి బాయి కాడికి వచ్చిందాట. ఇక బాయిల దిగబట్టే కనకవతి,
ఇక బాయిలోన దిగబట్టే కనకవాది,
ఇక బాయిలో దిగబట్టే కనకవతి
ఇక బాయిలోన దిగబట్టే కనకవాది,
నిద్ర చోటెరగదాట, అగో ఆకలి రుచి ఎరగదాట. కన్న తల్లి కనకవతికి దూపలు ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ దబదాబ కనకవతి కనకవతి
ఇక దావదావ కనకవాది కనకవాది,
తల్లి నీళ్ళల్ల తాగబట్టే ఓ దేవుడా,
తల్లి నీళ్ళల్ల తాగబట్టే ఓ దేవుడా,
ఇక దోసిడి దాపినాది కనకవతి,
ఇక దోసిడి దాపినాది కనకవాది,
ఇక దోసిట్ట నీళ్లు పట్టే ఓ దేవుడా,
ఇక దోసిట్ల నీళ్లు పట్టే ఓ దేవుడా,
ఇక నా తల్లి తాగబట్టే నారాయణ.
ఇక తల్లి తాగబట్టే నారాయణ.
బాయిల దిగి ఒక్క దోసిడి రెండు దోసిళ్ళు ముదము తోటి మూడవ దోసిడి నీళ్లు తాగంగా అదే బావి లోపల దామరాకు మీద సాప గుడ్డులు, గుడ్డు లోపల ఒక్క గుడ్డై ఉన్నది దేవయాన. ఆ గుడ్డు అవతారం మీద ఉన్నది. ఎక్కడికెళ్ళ ఏ తల్లి వచ్చింది, ఈ తల్లి కడుపులో నేను పడతా అని ఆ దేవయాన మాత్రం ఈమెకు భర్త ఉన్నాడ భర్త లేదని ఆలోచించలేదు. ఇక దామరాకు వీధికెళ్ళి ఓ దేవుడా,
కావరాది గల్లి ఓ దేవుడా,
ఇక బొరులుకుంటా బొరులుకుంటా దేవయాన
ఇక బొర్లుకుంట బొర్లుకుంటా దేవయాన,
ఒక్క సూక్ష్మ శాపగుడ్డ అవతారం అంతే కంటికి కనిపించలేదు. ఆ తల్లికి ఏమెరక నీళ్లు తాగుతుంది, దబ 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 నీళ్లు తాగంగా తల్లి దోచిట్ల కత్తదాట దేవయాన.
ఇక దోసిట్ల కట్టదాట దేవయాన,
ఇక ఏము తెలవాని తల్లి ఓ దేవుడా,
ఇక ఏమీ తెలవాని తల్లి ఓ దేవుడా,
తల్లి నీళ్ళల్లో తాగబట్టే నారాయణ.
తల్లి నీళ్ళల్ల తాగబట్టే నారాయణ,
నీళ్లు తాగుతంటే సాపగుడ్డ అవతారం మీద తల్లి కడుపుల పడతా ఉంది ఓ దేవుడా,
కడుపుల పట్ట ఉంది ఓ దేవుడా,
తల్లి కడుపుల పడ్డదాట యమలాలో.
తల్లి కడుపుల పడ్డదాట ఎవరానా.
ఆగో కన్న తల్లి కనకవతి దేవికి తెలివని తెలియ మాత్రమనగా మురిసి మూడు బుక్కలు నీళ్లు తాగంగా కన్న తల్లి కడుపు లోపల సాపగుడ్డ అవతారం మీద కడుపులో పడ్డది దేవయాన. అప్పటికి ఆ తల్లికి భర్త చచ్చిపోయి పదహారేళ్ల పొద్దు అవుతుంది. ఆగో ఏము తెలియని తల్లి, ఆగో కడుపుల దేవయాన సంగతి ఉన్న సంగతి ఆ తల్లికి ఏమెరక. ఇక నీళ్ళైతే తాగింది అడుగురు దాసల్లో ఎంబడి పెట్టుకొని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా దాసి బిడ్డలు అరిగి ఇంటికి పోదామా అని ఎట్లా బయలెల్లి వస్తున్నది ఆ కనకవతి.
ఎట్లా వస్తున్నది? నర్సబెల్లే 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 గండిలోన గంగదారి ఆడనేమలి ఆడలాడి గంగదారి
గండిలోన గంగదారి ఆడనమలి ఆడలాగు గంగదారి
నర్సబెల్లే గండిలోన గంగదారి ఆడనేవలి ఆడలాగు గంగదారి.
నర్సబెల్లే గండిలోన గంగదారి ఆడనేమలి ఆడలాడి
గండిలోన గంగదారి ఆడనమలి ఆడలాగు గంగదారి
నర్సబెల్లే గండిలోన గంగదారి ఆడనేవలి ఆడలాగు గంగదారి.
ఆడనేమలి ఆడలాడి గంగదారి మొగనేమలి
ఆడనేవలి ఆడలాగు గంగదారి మొగనేవలి మోసమాయ గంగదారి.
ఇద్దరాము కూడదాము గంగదారి ముట్టివాడు
గంగదారి ముద్దువాడు పరుగులాగు గంగదారి.
ఇద్దరామో గోడులాగు గంగదారి వద్దువాను బరువులాగు గంగదారి.
ఇద్దరాము కూడదాము గంగదారి ముట్టివాడు కొడుదాము గంగదారి.
ఇద్దరామో గోడులాగు గంగదారి వద్దువాను బరువులాగు గంగదారి.
మనము ఇద్దరాము కూడినప్పుడు గంగదారి కొత్త కుండలా తేనవాడ గంగదారి
ఇద్దరామో కొట్టినప్పుడు గంగదారి కొత్త కుండలా తేనె గంగదారి.
కొత్త కుండలా తేనవాడ గంగదారి పాలకుండలా పాశవాడ గంగదారి
కొత్త కుండలా తేనె గంగదారి పాలకుండలా పాశవాల గంగదారి.
ఓ పచ్చకుండలా పాశమయ గంగదారి పాసిపోయే కాలం వచ్చే గంగదారి.
పాలకుండలా పాశవాల గంగదారి పాసిపోయే కాలవచ్చ గంగదారి.
నర్సబెల్లే నర్సబెల్లే
పీస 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 పీస
నర్సిగా ఏంద్రే పీస పీస నర్సబెల్లే గండిలోన గంగదారి ఆడినమని ఆటలాడే గంగదారి
నర్సబెల్లే గండిలోన గంగదారి ఆడనేవలి ఆడలాగు గంగదారి.
సంబరపడకుండా సంతోషపడకుండా కన్న తల్లి కనకవతి దేవి
ఆ
ఆగో భవనాల వేడికి ఏనాడు వస్తున్నదో ఇప్పటికప్పటికంటారు కళ్యాణం వచ్చిన ఆగది కక్క వచ్చిన ఆగది సూదిని ముళ్ళ కడితే దాగుతుందా పందికొక్కును పాత్ర పెడితే దాగుతుందా
ఆ ఆ
కొంచెము నిండినాక శకునమాగది పాపాలు ఎక్కువైతే ప్రపంచమే ఉండబోదు. కన్న తల్లి కడుపు లోపల సాక్షాత్తు దేవయాన కడుపుల ములుకై ములుస్తున్నది. ఆ తల్లికే వెనుక అడవి లోపల ఆకుపురుగుడు నీళ్లు తాగినందుకు నాకు పొట్ట వెరిగస్తున్నది అనుకుంటుంది. ఆగో కన్న తల్లి కనకవతికి గడియాది గడియలు ఎట్లా నిండ వస్తున్నాయి ఓ పెద్దలాలో.
రమ
ఒక్క గడియల్ల ఒకరింతలాయ, రెండు గడియల్ల రెంటాయ పిండం, మూడు గడియల్ల ముద్ద పిండం అవుతున్నది. నాలుగు గడియల్ల నవసందులు పోతున్నాయి. నాలుగును ఒక్కటి ఐదు, ఐదును ఒక్కటి ఆరు, ఆగో ఆరును ఒక్కటి ఏడు గడియలు. ఏడు గడియల గర్భవతై పెరుగుతున్నది. కడుపు లోపల దేవయాన.
రమ
ఏడేడు మిద్దల్ల కలియేడులో ఇళ్ళ లోపల కన తల్లికి జాలి గుండె దల్లు అంటుంది, గుండెలకు బెల్లు అంటుంది. ఇది ఏమి కైమాయ ఉన్నది భగవంత, నాకు గర్భం ఏర్పడుతుంది, పొట్టి ఏర్పడుతుంది అని కన్న తల్లి కనకవాది దేవి కలకల కలకల కన్నీరు తీసుకుంట లోగిళ్ళ లోపల కన్న తల్లి ఉంటా ఉన్నదా.
అయ్యో పరమాత్మలో కాలశంకర, ఇది ఏమి కలిమాయ ఉన్నది, నా పొట్టేరు పడతాను అనుకున్నది కన్న తల్లి ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్తలేదు. కొంగు చదువుకొని కన్న తల్లి చీకటి బాలు లోపల కన్న తల్లి ఎప్పుడు ఉంటున్నదో కన్న తల్లి సంగతి లోగిళ్ళ లోపల ఉన్నది. మరి వాడకట్టు తల్లులు ఏమనుకున్నారు? చెల్లే
ఓయ్
అక్కో
ఈ వారికి ఐదు నెలల పొద్దు అవుతుంది,
ఏందే ఏంది ఎందుకు పిలిచినావు?
కనకాల ఒక్కరోజు బయటకు వస్తలేదు కదా
కనకవచ్చా? మరి నిజంగానే మనం ఏ పనికి పోయినా ఏ పాటకు పోయినా ఏమి బిడ్డరాలు ఎవరికి వేరు కైకిలి తిన్నరా ఉన్నరా మంచిగా చెడ్డ పిల్లగాళ్ళు ఎట్టున్నారని అడిగేది.
అవును.
అడిగేది.
మరి నిజమే ఐదేళ్ళ పొద్దు సంధికెళ్ళి.